ఉమ్మడి చిత్తూరు, ప్రస్తుత తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి నుండి తిరుపతికి వెళ్ళే ప్రధాన రహదారి మార్గంలో రోడ్డునకు దక్షిణంగా సుదూరంగా కనిపిస్తున్న ఈ కొండలు తూర్పు కనుమల్లో భాగమైన నగిరి కొండలు. దక్షిణంగా నగిరి కొండలకు, ఉత్తరంగా శేషాచలం కొండలకు మధ్య తూర్పునకు వాలు కలిగి ఉన్న ఒక సమతల లోయ వంటి ప్రాంతము ఈ స్వర్ణముఖి నది పరీవాహక ప్రాంతము. స్వర్ణముఖి ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు జిల్లాలలో, ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఒక ప్రధానమైన నది. వర్షాధారమైన ఈ నది ప్రధానంగా ఈశాన్య ఋతుపవన కాలంలో నవంబర్ నెలలో కురిసే వర్షాలకు నీటి ప్రవాహాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న పచ్చని వరి పైరు ఎడగారు పంటగా, వేసవి పంటగా భూగర్భ జలాలపై ఆధారపడి సాగు చేస్తున్న వరి పంట. అటు దక్షిణంగా నగిరి కొండలకు, ఇటు ఉత్తరంగా శేషాచలం కొండలకు మధ్య విస్తరించి ఉన్న ఈ స్వర్ణముఖి నదీ పరీవాహక ప్రాంతంలో తిరుపతి నుండి ఈ నది బంగాళాఖాతంలో కలిసేంత వరకు ఈ నదీ పరీవాహక ప్రాంతం వెంబడి అనేక ప్రాచీన దేవాలయాలు, శైవ క్షేత్రాలు మనకు కనిపిస్తాయి. ప్రస్తుత తిరుపతి జిల్లాలోని గుడిమల్లము, శ్రీకాళహస్తి క్షేత్రాలు ఇందులో ప్రధానమైనవి. స్వర్ణముఖి నదీ పరీవాహక ప్రాంతంలో ప్రధానంగా తిరుపతి పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తి, నాయుడుపేట ప్రధానమైన పట్టణాలు. స్వర్ణముఖి నది సంవత్సర కాలంలో కొద్ది రోజులు మాత్రమే ప్రవహించినప్పటికీ ఈ నదీ పరీవాహక ప్రాంతమంతా భూగర్భ జలాలు సమృద్ధిగా లభిస్తాయి. మన దేశంలో తూర్పు తీరంలో నదీ పరీవాహక ప్రాంతాలలో పండించే ఒక ప్రధానమైన ఆహార పంట వరి పంట. సాధారణంగా దక్షిణ కోస్తాంధ్రలో, తమిళనాడులో నైరుతి ఋతుపవన కాలంలో తక్కువ వర్షపాతాలు నమోదవుతాయి. కానీ ప్రధాన నదీ పరీవాహక ప్రాంతాలలో భూగర్భ జలాలు సమృద్ధిగా లభించడం వల్ల నదీ తీరం వెంబడి విస్తరించి ఉన్న వ్యవసాయ పొలాలలో రైతులు వరి పంటను విస్తృతంగా పండిస్తారు. స్వర్ణముఖి నది పరీవాహక ప్రాంతంలో తిరుపతి నుండి కాళహస్తి, నాయుడుపేట మీదుగా తీర ప్రాంత గ్రామాల వరకు నదీ పరిసరాల వెంబడి ఇటువంటి పచ్చని పైర్లు మనకు కనిపిస్తాయి. ఈ స్వర్ణముఖి నది పరీవాహక ప్రాంతంలో సమృద్ధిగా భూగర్భ జలాలు లభించడంతో రైతులు గొట్టపు బావుల సహాయంతో వరి పంటను సాగు చేస్తారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో, ప్రస్తుత తిరుపతి జిల్లాలో నీటి వనరుల అందుబాటు మేరకు ఈ సీజన్లో రైతులు వరి పంటను పండిస్తారు. వేసవికాలం అయినప్పటికీ ఈ ప్రాంతంలో తగినంత వర్షపాతం లేనప్పటికీ పెన్నా పరివాహక ప్రాంతంలో ఈ స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతంలో భూగర్భ జలాలపై ఆధారపడి రైతులు వరి పంటను పండిస్తారు. గతంతో పోలిస్తే ఈ సీజన్లో ఈ ప్రాంతంలో కురిసే వర్షపాతం తగ్గిపోవడం, అనేక అవసరాల కోసం భూగర్భ జలాలను ఎక్కువగా ఉపయోగించుకోవడం వల్ల గత కాలంతో పోలిస్తే ప్రస్తుతం భూగర్భ జలాలపైన, గొట్టపు బావులపైన ఆధారపడి సాగు చేసే వరి పంట విస్తీర్ణం చాలా వరకు తగ్గిపోయింది. స్వర్ణముఖి పరివాహక ప్రాంతంలో వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న మరొక ప్రధానమైన సవాలు ఈ నదీ పరివాహక ప్రాంతం వెంబడి ఉన్న తిరుపతి, శ్రీకాళహస్తి, నాయుడుపేట వంటి పట్టణ ప్రాంతాలలో పట్టణీకరణ ప్రభావంతో విలువైన వ్యవసాయ భూములు వ్యవసాయేతర భూములుగా వేగంగా మారిపోతున్నాయి. గతంతో పోలిస్తే స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతంలో కనిపిస్తున్న ఒక వేగవంతమైన మార్పు ఇది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో, ప్రస్తుత తిరుపతి జిల్లాలో తిరుపతికి ప్రయాణం చేసేవారికి ఈ స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతం వెంబడి ఉన్న ఈ పచ్చటి పొలాలు కనువిందు చేస్తాయి.